హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేను ఉదయం పాలకి వెళ్దామని బయలుదేరి వెళ్తున్నాను. అట్నే నేచర్ని ఒక లుక్ వేద్దామని వీడియో తీస్తున్నాను. ఇవి నా చెట్లు అన్నమాట. ఇది పక్కనే వరి పైరు, నిన్నే నాటారు పైరు. ఆ కొండపైన మబ్బులు, ఈ చిన్న పైరు, ఆ చెట్లు చూస్తూ ఉంటే ఇంకా చూడాలనిపిస్తుంది కదా. ప్రకృతి అంటే నాకు చాలా ఇష్టం. ఇది అన్నమాట. నేను ఆ లాస్ట్కి వెళ్ళి పాలు పోసుకొని రావాలి. ఇదే మా ఊరు. మా ఊరు చాలా చిన్నది, ఒక 15 ఇళ్ళు ఉంటాయి అంతే. చాలా చిన్న పల్లెటూరు అన్నమాట. అవి కూడా ఇళ్ళు వరుసగా ఉండవు, వాళ్ళ కైలో వాళ్ళు కట్టుకొని ఉంటారనమాట. అందువల్ల ఎవరికి వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. ఆ లాస్ట్ ఇల్లు కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళి నేను పాలు తీసుకురావాలన్నమాట. వెళ్తూ వెళ్తూ మొత్తం అలా ప్రకృతిని వీడియో తీద్దామని అలా తీసుకుంటూ వెళ్తున్నాను. మొత్తం వరి పైరు. పల్లెటూర్లలో ఉదయం లేసిందే వాళ్ళ పనికి వాళ్ళు వెళ్తూ ఉంటారనమాట. ట్రాక్టర్ అరసలో దున్నడానికి వెళ్తుంది. ఇదో ఇక్కడ ఎద్దుల బండి, ఇది కూడా నాట్లు నారేయడానికి ప్లస్ మాను తోలడానికి వెళ్ళేదానికి రెడీ అయ్యి వేసి బండి కట్టి నిలబెట్టేసినారనమాట. ఇంకా నేను వెళ్ళి ఇంటికి వెళ్ళి టీ పెట్టుకుని తాగాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, పల్లెటూర్లు ఎంత అందంగా ఉంటాయో. పల్లెటూర్లు అంటే ముందు కొంతమందికి నచ్చేటివి కాదు, కానీ ఇప్పుడు అందరూ పల్లెటూర్లనే ఇష్టపడుతున్నారనమాట. చాలా బాగుంటాయి పల్లెటూర్లు. నాకు కూడా పల్లెటూరులో ఉండడమే చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా ఉంటుంది. మా ఊరంటే నాకు ఇంకా బాగా చాలా ఇష్టము. పల్లెటూర్లు అంటే ఇష్టపడే వాళ్ళు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇలా ఉంటాయి అన్నమాట. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుస్తాను.